హాయ్ అండి, welcome back to one more mini vlog. Friends, ఇది వచ్చేసరికి అత్తయ్య వాళ్ళ ఊరికైతే వెళ్ళున్నాం కదండి, మా చిన్నమ్మాయి కావడెత్తుతుందని చెప్పేసి అప్పటి వీడియో అనమాట. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాము. లేచి ఇంకా ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పెట్టేసుకుని ఈ విధంగా తులసి కోట దగ్గర అంతా కూడాను ఎర్రమన్ను పెట్టి పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు అయితే పెట్టి అలంకరించుకున్నాను. ఇంకా ఇంట్లో కూడా మాప్ పెట్టేసుకొని ఇల్లంతా శుభ్రం చేసేసుకుని అయితే స్నానం చేసుకొని వచ్చేసాను. ఇంకా మొదటగా అయితే తులసి కోట దగ్గర దీపం వెలిగించేసుకుని ఆ తర్వాత పూజ గదిలో దీపం పెట్టుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ వెలిగిస్తూ ఉన్నాను.
సో ఈ
వీడియోకి సంబంధించి ఫుల్ వ్లాగ్ అంటే మా చిన్నమ్మాయి కావడెత్తిన వీడియో అయితే ఎవరైనా చూడనట్లయితే టైటిల్ కింద ఫుల్ వ్లాగ్ లింక్ అయితే ఇస్తానండి. మీరు ఆ లింక్ క్లిక్ చేయగానే డైరెక్ట్గా వీడియో అనేది ఓపెన్ అయిపోతుంది. సో వీడియో చూడని వాళ్ళు చూసేసి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మన వీడియోస్ని మన ఛానల్ని ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా పూజ గదిలో కూడా దీపం వెలిగించేసుకుని ఆ తర్వాత టిఫిన్ అంతా రెడీ చేసేసి ఇంకా తలిగ కోసం కావాల్సిన అన్నీ కూడా రెడీ చేసుకున్నాము. అండ్ పూజ కూడా మంచిగా జరిగింది. అండ్ చాలా బాగా కావడి పండుగ అనేది జరిగిందనమాట ఊర్లో అయితే. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends.